హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ బటర్ మిల్క్ చేయబోతున్నాను. అది ఉసిరికాయతో. చూడండి, ఇప్పుడు ఈ బటర్ మిల్క్కి మనకు కావాల్సినవి కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను, పుదీనా, ఉసిరికాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇవి మాకు ఫ్రోజన్లో దొరుకుతాయి. ఇలా ఒక థర్టీ మినిట్స్ ఆగాక ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇది జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి, ఇది కొంచెం పెప్పరు, ఇది చాట్ మసాలా పౌడర్. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు పెరుగు తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీలో వేసేసుకొని మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని పెరుగు వేసేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వరకు వేసేసుకుంటున్నాను. మనకు ఎంతమంది ఉన్నామో అంత క్వాంటిటీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీనిలో సాల్ట్, నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను, ఏ సాల్ట్ అయినా వాడుకోవచ్చు. అలాగే దీనిలో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మొత్తం ఇలా మెత్తగా మిక్సీ వేసేసుకున్నాను. ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఇలా మొత్తం మిక్సీ వేసుకున్న తర్వాత మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ఎలా తాగుతాం అలా ఆ లెవెల్లో మనం వాటర్ వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. దీనిలో ఉసిరికాయ వేసాం కదా, మన ఒంటికి సి విటమిన్ కూడా బాగా ఉంటుంది. ఎప్పుడైనా తాగొచ్చు, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎవరన్నా పెరుగన్నం తినకపోతే ఇలా మజ్జిగ చేసిస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఒంటికి. మా మహాకైతే ఇలా ఇష్టం, చాలా ఇష్టం. ఒక్కొక్కసారి పెరుగన్నం వద్దు అంటుంది, ఇలా చేసిస్తాను, ఇష్టంగా తాగుతుంది. ఇప్పుడు గ్లాసులో పోసేసుకొని తాగేయటమే. టేస్టీ యమ్మీ ఉసిరికాయ బటర్ మిల్క్. అబ్బా, చాలా బాగుంది. పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి అన్ని ఫ్లేవర్స్ తగ్గుతున్నాయి. చాలా టేస్టీగా ఉంది. ఇలా మీరు కూడా చేసుకొని తాగి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చాలా టేస్టీగా ఉంది.